అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న మనకి బలిజగూడ శ్రీ వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ మనము బయట వ్యూ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ కానీ, అలాగే మనకి ఇక్కడ రాజగోపురం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కళ్యాణం అలాంటివి చేస్తూ ఉంటారు. ఆ పక్కనే మనకి రథం కూడా ఉంది, స్వామివారి ఉత్సవ విగ్రహాలని రథం చేసేట్టుగా. అక్కడైతే ఒక సమాధి ఉంది. అసలు ఆ సమాధి ఈ గుడి కట్టించిన దాతదంటండి, అతని పొలంలోనే సమాధి, అది కూడా గుడికి ఎదురుగా అయితే సమాధి కట్టించడం జరిగింది. లోపలికైతే వెళ్దాం పదండి. చూసారు కదండి, ఇక్కడ స్థల పురాణము, ఇక్కడ విషయాలు విశేషాలు అన్నీ కనుక్కుందాము. అలాగే మీ అందరి కోసం ప్రతి ఒక్క, అలాగే ఆ టెంపుల్ విశిష్టత, ఆ టెంపుల్ ఎన్ని సంవత్సరాల కిందటిది అనేది ఇక్కడ స్థల పురాణం అయితే మనం గుళ్ళో ఉన్న అయ్యగారితో కనుక్కొని మీకు అన్నీ కూడా వివరంగా చెప్పడం, అలాగే వివరంగా చూపించడం కూడా జరుగుతుంది.
చేయాల్సినటువంటి అవసరం ఉంది మీ ఛానల్ ద్వారా.
ఓకే,
ఎందుకంటే చాలా పురాతన క్షేత్రం ఇది. ఈ వీరభద్ర స్వామి దేవాలయం అంటే చాలా అరుదుగా ఉంటుంది.
అవును,
ఇది చాలా నాకు తెలిసి ఒక 500-600 సంవత్సరాల క్రితం పిలిచినటువంటి దేవాలయము. ఈ దేవాలయానికి సందర్శించినట్టయితే భక్తులకు అన్ని కోరికలు నెరవేరుస్తాయి. మానసికంగా కూడా ఒక దృఢమైన సంకల్పం ఏర్పడుతుంది. ఆ స్వామివారి దర్శన భాగ్యంతో మనకున్నటువంటి కష్టాలు కూడా అన్ని తొలగిపోతాయని ప్రగాఢమైన నమ్మకం మాకుంది.
అదే అందులో ఒకటి ఇంకోటి న్యాయబద్ధకమైన కోరికని కోరితే మాత్రమే నెరవేరుతుంది. అలాగే మొక్కు ఏదైనా మొక్కితే మాత్రం ఆ మొక్కు తీర్చకపోతే కూడా ముక్కు పిండి మరీ వసూలు చేసుకుంటాడు ఆ మొక్కుని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓకే అమ్మ,
ఓం గురుభ్యో నమః. పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమునోపమాన్ పంచసూక్తకృతం వందే పంచాచార్యాం జగద్గురవే నమః. అనురాగానందయుక్తాయాం శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యాం సద్గురు ప్రణమామ్యహం. ఓం శ్రీ వీరభద్రస్వామినే నమః.
ఈ స్థల పురాణం.
ఈ యొక్క స్థల పురాణం ఏంటంటే, ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయము ఒక 500 సంవత్సరాల పైచిలుకున ఇక్కడ వెలిసిందట. అయితే ఈ యొక్క దేవాలయము ఫస్ట్ ఒక లోకుల విఠోబని బేగం బజార్లో వ్యాపారం చేసేవాడట. అతనికి అక్కడ అప్పులు ఎక్కువై ఇక్కడికి ఫారెస్ట్లో ఇక్కడ దాచుకున్నాడంట వచ్చి. అయితే అప్పుడు స్వామివారు అతనికి దర్శనమిచ్చి, ఓయి షావుకారి, నా గుడి కట్టించినట్టయితే నీవు యథాస్థానానికి వస్తావని ఆయనకు స్వప్నంలో చెప్పేసరికల్లా అప్పటి నుంచి ఆ షావుకారి సంకల్పం, దృఢమైన సంకల్పం చేసుకొని ఆయన ఏ విధంగా డెవలప్మెంట్ అయ్యాడో ఆ విధంగా గుడిని నిర్మించుకుంటూ వచ్చాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటవి. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేని టైంలో ఇక్కడికి ఎడ్ల బండ్లలో వచ్చి ఒక వారం 41 రోజు అన్న సంతర్పణ పెట్టేదంట, పెట్టేసి షావుకారు.
అయితే బ్రహ్మోత్సవాలు ఏ నెలలో ఎప్పుడు జరుగుతాయి?
పాల్గొన శుద్ధ దశమి రోజు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది.
నెల
మన జనవరి ఫిబ్రవరి,
జనవరి, ఫిబ్రవరి.
ఒకసారి ఫిబ్రవరి మంత్ ఎండింగ్ వస్తుంది, మార్చి ఫస్ట్ వీక్లో వస్తుంది.
అదే ఎందుకంటే అంటే చాలా మందికి పాల్గొన శుద్ధ దశమి అని అంటే కొంతమందికే తెలుసు, నెలలు అయితే ఆల్మోస్ట్ అలా అందరికీ
పాల్గొన శుద్ధ దశమి
జనవరి కానీ ఫిబ్రవరి కానీ డిఫెక్ట్.
తెలుసు.
ఫిబ్రవరి లాస్ట్ ఎండింగ్లో వస్తుంది.
ఓకే.
శివరాత్రి వెళ్ళిన తర్వాత దశమి రోజు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణం జరుగుతుంది. ఓకే.
భక్తులు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు.
ఓకే.
అయితే ఇక్కడ ఒకప్పుడు 41 డేస్ ఎవరైతే ఇక్కడ నిద్ర చేసి స్వామివారి దీక్ష తీసుకొని నిద్ర చేసిన వారికి ఆరోగ్యపరంగానే కానీ, సంతానపరంగానే, వివాహపరంగానే అందరికీ మంచిగా అయిన తర్వాతనే ఇక్కడికి వెళ్ళి వెళ్ళేదంట. 41 డేస్ ఇక్కడే ఉండేవాళ్ళంట.
ఓకే.
ఆ విధంగా మధ్యలో ఇది శిథిలావస్థలు ఉండి ఇప్పుడు ఒక 20 ఇయర్స్ నుంచి మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడు మళ్ళీ భక్తుల సహకారంతో ఇప్పుడు మెల్లగా డెవలప్మెంట్ అవుతుంది. అయితే ఇక్కడ ప్రతి అమావాస్యకు భక్తులు వేలాది మంది వచ్చి నిద్ర చేస్తుంటారు. ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళ యొక్క గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఏదైనా దోషాలు ఉన్నా కానీ పోతాయని భక్తుల నమ్మకం. వచ్చిన వారికి ఇక్కడ నిద్ర 5 అమావాస్యలు నిద్ర చేసిన వారికి అందరూ మంచిగా అయిన సంతోషపడి మంచిగా అయిందని వాళ్ళు చెప్తేనే మాకు తెలుస్తుంది.
తెలుసు.
గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఇక్కడ ఎవరైతే వివాహం జరగని వాళ్ళు ఇక్కడ మేము చెప్పిన విధానంగా చేసుకున్న వారికి ఒక 90-100 మెంబర్స్ వరకు వివాహం లేటెస్ట్గా పోయిన 2024 నుంచి 25 వరకు మా జాతర వరకు ఒక 100 మెంబర్స్కు వివాహం జరిగింది. ఒక 11 మందికి సంతానము కలిగింది. ఈ విధంగా వీరభద్రస్వామి ఇక్కడ పక్కకే సర్వకార్య సిద్ధి యంత్రం ఉంటుంది.
అక్కడికి వెళ్దాం పదండి.
ఈ విధంగా అంటే ఈ వేళ్ళు దూరం వెళ్తుంటాయి. అదేవిధంగా ఇది ఒక పురాతనమైనటువంటి సర్వకార్య సిద్ధి యంత్రం.
ఓకే.
ఈ ఎప్పుడైతే మనం ఈ గుడి ప్రదక్షిణ చేస్తుంటామో అది దాన్ని ఆకర్షించుకొని మన యొక్క కోరికని నెరవేర్చే యంత్రం అన్నట్టు.
ఓకే.
సర్వకార్య అన్నీ మన యొక్క మనసులో ఏమేమి సర్వకార్య సిద్ధి యంత్రం.
అన్నీ. ఓకే.
ఇది చాలా మహిమగలది, చాలా పురాతనమైనది. వారికి కంపల్సరీ మాకు కూడా ఇప్పుడు భక్తులు వచ్చిన వాళ్ళు చెప్తేనే మాకు తెలుస్తుంది.
అదే.
ఒక భక్తుడు వైజాగ్కి వెళ్ళి వచ్చి మన 1000 కొబ్బరికాయలు కొట్టిపోయాడు.
అబ్బా
ఆయన ఎప్పుడో ఆయన ఇక్కడ మొక్కి వెళ్ళిన తర్వాత 41 రోజు లోపడే అతని పని వర్క్ ఆయన అనుకున్న పని సంకల్పం నెరవేరిందంట. కానీ అతను రానికి 5 సంవత్సరాలు పట్టిందంట కోరిక అది ఆయన మొక్కుబడి తీర్చుకోనికే వచ్చి
అబ్బా, అవును. అంటే మనం అనుకుంటే కాదండి, దేవుడు మనల్ని పిలుచుకుంటేనే మనం వస్తాం అనేది ఈ వీరభద్ర స్వామి.
వైజాగ్కి వెళ్ళి డైరెక్ట్ వచ్చి 1000 కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని పోయాడు. ఆ విధంగా భక్తులు చెప్తేనే మాకు తెలుస్తుంది.
ఓకే. అలాగే మనకి ఇక్కడ బావి గురించి ఒక అయ్యగారు, మనకి ఇక్కడ ఈ బావి మీద ఇంత పెద్ద స్టాండ్ కూడా వేశారు. ఇది అసలు ఈ బావి చరిత్ర ఏంటి?
ఈ బావి అది దేవాలయము నిర్మించినప్పుడే ఈ బావి నిర్మించారు.
ఓకే.
అప్పుడు స్వామివారికి ఇదే నీళ్ళతోటి అభిషేకం చేసేవారు. ఆ విధంగా ఇది ఈ పిల్లలకి ఇట్లా ఎవరైనా పడగాలని పైకి వెళ్ళి జాలేసాము.
ఓకే.
ఇది పురాతనమైనది గుడికి ఇది రెండు ఒకసారే నిర్మించినవి.
నిర్మించారు. అలాగే మనకి అక్కడ ఆంజనేయ స్వామి.
ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, వీరభద్రునికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి.
ఓకే. ముందు ఒక నిమిషం కట్ చేసి రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనకి ఎవరికైనా కానీ ఆంజనేయ స్వామిని చూడగానే ఈ పదాలు రామనామం అయితే చదవకుండా ఎవరు ఉండలేరండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయ్యగారు, మనకి ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి గురించి.
ఈ యొక్క వీరభద్ర స్వామికి ప్రతి ఒక్క దేవాలయానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఆయన వీరభద్రునికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని ఇక్కడ ఈశాన్య దిక్కున నిలబెట్టడం జరిగింది.
ఓకే.
ఈశాన్యం దిక్కున.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
కట్ చేయమ్మా ఒక హనుమానికి జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమానికి. ఇక్కడ మనకి వీరభద్ర స్వామి గుడిలో క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ఇక్కడ ఉంది. ఈ గుడి ఎప్పుడు స్వామి, అలాగే 500 సంవత్సరాలు పైబడిన బిల్వవృక్షము మనకి ఇక్కడైతే వచ్చిన భక్తులందరికీ కూడా సేద తీరడానికి మండపం అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతి అమావాస్యకు కూడా కొన్ని వందల మంది భక్తులు ఇక్కడికి వచ్చి నిద్ర చేసిపోతూ ఉంటారు. అలాగే మనకి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా ఇక్కడ నాగ ప్రతిష్టలు అయితే ఉన్నాయి. ఏదైతే సుబ్రహ్మణ్య షష్ఠి ఉంటుందో ఆ రోజు కూడా ఇక్కడికి వచ్చి చాలామంది భక్తులు ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకొని పాలు పోసుకొని కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ గుడి వ్యూ చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇది బలిజగూడ శ్రీ వీరభద్ర స్వామి గుడి అండి. చాలా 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 బాగుంది. అంటే గుడి చుట్టూ కూడా చాలా చక్కటి విశాలమైన ప్రదేశము. వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చాలా చక్కగా, అంటే పిల్లలతో ఫ్యామిలీ పిక్నిక్ లాగా వచ్చి కూడా ఇక్కడ స్వామివారి దగ్గర ఒకరోజు నిద్ర చేసి కూడా వెళ్ళిపోవచ్చు. అంటే ఇక్కడ నిద్ర చేయడం అంటే చాలా మందికి తెలియదు. పిక్నిక్ అయితే చెప్పడం చాలా అవసరము. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా పిల్లలు ఫోన్ పట్టుకున్నామా, ఇన్స్టా చూసామా, లేకపోతే మూవీ చూసామా, లేకపోతే సరదాగా పిల్లలతో ఆట ఆడుకు అంటే ఏది ఇవన్నీ కాదండి. మీరు ఒక్కసారి వచ్చి ఏ దేవస్థానానికి వచ్చినా ఆ దేవస్థానం గురించి స్థల పురాణం తెలుసుకున్నా ఆ పిల్ల అంటే మీ పిల్లల్లో ఏదన్నా బ్యాడ్గా అంటే చదువులో వెనకబడి ఉన్నా, లేకపోతే మీ పిల్లలకి ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేసిన అలాంటివి ఉంటే ఇక్కడైతే అమావాస్య రోజు వచ్చి వీరభద్ర స్వామి గుడిలో నిద్ర చేస్తే అలాంటివన్నీ కూడా మీ దరిదాపులో రాకుండా వీరభద్ర స్వామి అయితే చూసుకుంటాడండి.
ఈ వీరభద్ర స్వామి దేవాలయము.
ఒక్క నిమిషం, ఒక షార్ట్ నాన్న ఇది.
ఊర్లో అందరూ అక్షరాభ్యాసం జరగాలి అనే ఆశతో సరస్వతీదేవి అమ్మవారు కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు. అందరూ కూడా అక్షరాభ్యాసం చేసినా ఇక్కడికి వచ్చి చేసుకొని అమ్మవారు ఆశీస్సులు పొందుతారట. ఇక్కడ స్వామిగారు చెబుతున్నారు ఆ మాట. దాని ప్రకారం అమ్మవారికి నవరాత్రులప్పుడు కానీ ఎప్పుడూ కూడా అమ్మవారి సరస్వతీదేవిని కొలుస్తూ ఈ ఊరు వాళ్ళందరూ కూడా అక్షరాస్యులై అందరూ మంచి మంచి ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు, శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలకు ఎప్పుడు ఉండాలని మనసావాచ కోరుకుంటున్నాం.
అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా
మా యొక్క ఛానల్ విజిట్ చేసిన అందరికి కూడా ఈ శుభాకాంక్షలు చెబుతూ ఈ ఛానల్ విజిట్ చేసి ఈ ఛానల్ ముందు ముందుకు తీసుకెళ్ళి ఎప్పుడైనా మీకు అవకాశం ఉన్నప్పుడు అబ్దుల్లాపూర్మెట్లోని బలిజగూడ గ్రామానికి విచ్చేసి వీరభద్ర స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Thank you అండి.